19 ఎకరాల పొలం తీసుకుంటున్నామని చెప్పేసి 2,04,000 చొప్పున టోటల్ తీసుకుంటామని ఇచ్చారు.
19 ఎకర్స్ టోటల్ తీసుకుంటాం.
అవార్డు చేశారు. అవార్డు వచ్చేసి మీకు ఇంత అమౌంట్ వస్తుంది, బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ ఇవ్వండి, ఆధార్ కార్డు ఇవ్వండి, జమ చేస్తాం మీ అకౌంట్లో అన్నారు. అంటే అంతకుముందు వచ్చేసి 125 జీవో ప్రకారం వచ్చేసి అందరికి 3.5 4.5 ఇస్తున్నారు కదా సార్, మాకు కూడా 5.5 ఇవ్వండి అని చెప్పేసి చాలాసార్లు ఆర్డీఓ గారికి అప్లికేషన్ పెట్టుకున్నాము. సో వాళ్ళు ఏమంటారంటే మీరు మేము అడిగినప్పుడు ఇవ్వలేదు కాబట్టి మేము ఇంతే అమౌంట్ ఇస్తామని చెప్పేసి ఇచ్చారు, అవార్డు ఇచ్చారు మేడం. దాంతో మేము కోర్టుని ఎవరైతే ఇంతకుముందు కార్కొండ గ్రామంలో ఎక్కువ అమౌంట్ వచ్చిందని తెలిసింది మేడం, ఎకరాకు వచ్చేసి 10,50,000 చొప్పున. అదే అవార్డుని మాకు కూడా అంతే ఇచ్చేయమని చెప్పేసి ఆ యొక్క లాయర్కి వారికి ఈ యొక్క అవార్డుని ఇచ్చేసి కోర్టులో కేసు వేసుకున్నాము. ఆ కోర్టులో కేసు 5 సంవత్సరాల పాటు పెట్టుకొని 2023 ఫిబ్రవరి రోజు వచ్చేసి కోర్టు డిస్పోజ్ చేస్తా అంటే కేసు అనేది డిస్పోజ్ చేస్తూ ఆ యొక్క 2,04,000కే ఈ రైతులు ఎంతమంది, మేము 9 మంది కోర్టుకు వెళ్ళాము. ఆ 9 మంది విల్లింగ్గా ఉన్నారని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇప్పించారు మేడం.
బిల్డింగ్ అవ్వాలి బిల్డింగ్ ఉన్నారు అని ఉన్నారని ఇప్పించి.
విల్లింగ్ ఉన్నారని చెప్పేసి ఉన్నారని ఇప్పించారు మేడం. అంటే మేము దానికి ఒప్పుకోకుండా 2019లో ఇచ్చిన అమౌంట్కే మేము ఒప్పుకోలేని చెప్పేసి కోర్టుకు వెళ్ళాము మేడం. అదే అమౌంట్కి విల్లింగ్ ఉండని చెప్పేసి 2023 ఫిబ్రవరి రోజు 23 ఆ రోజు వచ్చేసి మేము విల్లింగ్ ఉండని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇచ్చేసి ఏదైనా ఉంటే నువ్వు అథారిటీలో మాట్లాడుకోమని చెప్పేసి ఈ రోజు 14th madam, ఈ రోజు మనకు రెండు హియరింగ్ ఉంది మేడం. ఈ 2 రోజుల్లే మనం ఈరోజు చేసుకున్నాము.
కాగితం తీసుకొని కాగితం ఇవ్వలేదు అన్నాడు. కాగితం ఇవ్వలే అని ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి చెలక దగ్గర పోయి వచ్చి మందు తాగిండు. చెలక వల్లనే నేను మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాను చెప్పిందమ్మ. నాకు ఇది ఒక మాట, నేను ఎందుకు తాగిన మందు చెలక వల్లనా, తర్వాత ఎట్లనన్నా మాట్లాడుకుందాం అన్నమ్మ, చెలక వల్లన ఇట్లా అనుకున్నాడమ్మా. నేను ఈ పిల్ల నేను ఇట్లా చేస్తాను అంటే నాకు ఎవరు లేరు, ఒక్కదాన్ని నేను తల్లి, నా తమ్ముళ్ళు లేరు, ఒక్కదాన్ని అని పిలిచిండు సార్. వాడు పిలిచిండు, ఈడ కూర్చుంది సారు, నాకు ఎవరు లేరు, ఉన్నావు ఈడ అనుకున్నాడు నన్నే పోయొస్తాను అన్ని నీకు బండికి వస్తాను
2 లక్షలు ఇప్పిస్తాను
అప్పుడు 8 లక్షలు ఇప్పిస్తానమ్మా.
అల్లోజీ కేసీఆర్ ప్రభుత్వ హత్య ఖండించాలి, ఖండించాలి. అల్లోజీ కేసీఆర్ ప్రభుత్వ హత్య, ప్రభుత్వ హత్యలు, ప్రభుత్వ హత్యలు, పేదలపైన కేసీఆర్ హత్యలు, పేదలపైన కేసీఆర్ హత్యలు, పేదలపైన కేసీఆర్.